B T S స్టార్ జంగ్‌కుక్ తన స్నేహితుడు చాయోన్ వూకు అండగా నిలుస్తూ మరోసారి తన మానవతా మనసును చూపించాడు. సియోల్లో జరిగిన the first ride cinema premiere వేడుకలో జంగ్‌కుక్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. ప్రస్తుతం సైన్యంలో సేవలందిస్తున్న చాయున్ వు హాజరు కాలేకపోవడంతో జంగ్‌కుక్ అతని స్థానంలో లైఫ్ సైజ్ డాల్ ను తీసుకువచ్చి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఆ డాల్ ను చేతితో పలకరించడం, నమస్కరింపజేయడం, సెల్యూట్ చేయడం వంటి హాస్యభరిత క్షణాలతో వేదిక నవ్వులతో మార్మోగింది. జంగ్‌కుక్ ఒక దశలో యూన్వో డాల్ ను బ్రైడల్ స్టైల్లో ఎత్తుకొని ఫోటోలకు పోజ్ ఇవ్వడం అభిమానులను మరింత ఆకట్టుకుంది. ఫోటో సెషన్ తరువాత మాట్లాడిన జంగ్‌కుక్ మొదట ఈ సినిమాపై ఆసక్తి కలిగింది, కానీ ముఖ్యంగా నా స్నేహితుడు డోంగ్ మిన్ చాయున్ వు ఇందులో నటిస్తున్నందున అతని నటన చూడాలని వచ్చాను అని చెప్పాడు. ఆయన మరింతగా మాట్లాడుతూ షూటింగ్ సమయంలో మేము ఇరవై ఏళ్ల వయసులో కలిసి గడిపిన సమయాలను గుర్తు చేసుకున్నాడని యూన్వు చెప్పాడు. ఆ అనుభూతిని పాత్రలో చూపించాలని ప్రయత్నించాడని చెప్పాడు. ఆ భావనతోనే నేను సినిమా చూడబోతున్నాను అని వివరించాడు. తన స్నేహితుడికి శుభాకాంక్షలు తెలిపిన జంగ్‌కుక్ ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి, సైనిక సేవ విజయవంతంగా పూర్తి చేసి సురక్షితంగా తిరిగి రావాలని కోరుకుంటున్నాను, ఫైటింగ్ అని అన్నారు. ఈ కార్యక్రమానికి జంగ్‌కుక్ తో పాటు BTS సభ్యులు ఆర్ఎం, జేహోప్ మరియు సెవెంటీన్ సభ్యుడు మింగ్ you కూడా హాజరయ్యారు. నామ్ డే జుంగ్ దర్శకత్వంలో తెరకెక్కిన the first ride October ఇరవై తొమ్మిదిన థియేటర్లో విడుదల కానుంది. ఈ చిత్రం స్నేహితుల బృందం కలల ప్రయాణం ఎలా హాస్యాస్పదం, గందరగోళం మరియు యాక్షన్ తో నిండిన అనుభవంగా మారుతుందనే కథను చూపిస్తుంది.